హలో అండి, welcome to Vaishu The Angel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ ఎలా జరుపుకున్నారండి వినాయక చవితి? నేనైతే ఈ సంవత్సరం చాలా బాగా జరుపుకున్నానండి వినాయక చవితి. గణేష్ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. గల్లీలో కానీ మన ఇండ్లల్లో చుట్టుపక్కల కానీ నవరాత్రులు అసలుకి ఎంత బాగా జరుపుకుంటాం కదా. కోలాటలు కానీ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కుల మత భేదాలు లేకుండా అందరం ఒక్క దగ్గరికి చేరుకొని పూజ చేసుకుంటాం కదా. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది కదండి. అసలు ఒకప్పుడు ఇంటి పరి ఇంటి పరిమితంగానే పూజలు చేసేవారు. అదేంటి ఇంటి వరకే పూజలు చేసేవాళ్ళు అనుకుంటున్నారా? నిజమండి, నాకు తెలిసింది చెప్తున్నాను. అప్పట్లో కేవలం ఇంట్లోనే పూజలు చేసుకునే వాళ్ళండి. వినాయకుడిని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజలు చేసేవారు. ఇలా బయట మండపాలు వేసి మన కాలనీలో కానీ గల్లీలో కానీ ఇలా బయట అయితే పెద్ద పెద్ద భారీ భారీ విగ్రహాలు తీసుకొచ్చి అయితే పూజలు చేసేవాళ్ళు కారు. అసలు ఎవరు స్టార్ట్ చేశారు తెలుసా అండి? తిలక్ గారు, బాల గంగాధర్ తిలక్ గారు. ఈరోజు ఒక్క నిమిషం వారిని ఒకసారి స్మరించుకుందామండి. మనకి స్వాతంత్రం రావడం కోసం ఎందరో త్యాగమూర్తులు వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడారు కదండి. అందులో ఒకరు బాల గంగాధర్ తిలక్ అండి. బ్రిటిష్ వాళ్ళ గుండెలో నిద్రించేవాడండి. స్వరాజ్యం నా జన్మ హక్కు అని చెప్పేసి మనకు ఆ నినాదాన్ని ఇచ్చిన మహానుభావుడు అనమాట బాల గంగాధర్ తిలక్. అప్పట్లో పద్దెనిమిది వందల తొంభై మూడులో మనకి బహిరంగ మీటింగ్స్ కానీ ఇట్లా ఎలాంటి లేకుండా బ్రిటిష్ గవర్నర్ ఇండియన్స్ ఒకరు కానీ ఇద్దరు కానీ కనిపించినట్లయితే కాల్చివేయమని చెప్పేసి ఆదేశించాడనమాట. అప్పుడే తిలక్ గారికి ఒక ఆలోచన వచ్చింది. ముందొచ్చే పండుగ వినాయక చవితి పండుగ ఉంది. ఆ పండుగని బయట కుల మత భేదాలు లేకుండా అందరినీ ఒకటి చేయడాని కోసం సో ఈ వినాయక చవితి పండుగని బయట చేయడం జరిగిందండి. మీటింగ్స్ అప్పుడు ఒక నైన్ డేస్ ఉంటాయి కదా, ఆ నైన్ డేస్ స్వాతంత్ర ఉద్యమం ఎలా ముందుకు జర జరగాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ఫైట్ చేయాలి బ్రిటిష్ వాళ్ళపైన, ఆ నైన్ డేస్ పూజలు చేసుకుంటూ మన భారతీయులను అందరినీ ఒకటి చేశారండి. సో అప్పటి నుండి ఇలా మనం బయట మండపాలు వేసుకోవడం అప్పటి నుంచి మన అతిపెద్దగా భారతదేశంలో అతిపెద్ద పండుగ జరుపుకుంటున్నామండి వినాయక చవితి. సో ఇదండి స్టోరీ. ఇక పూజలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను కూడా ఇంట్లో పెట్టుకోవడానికి వినాయకుడిని అయితే తీసుకొచ్చుకున్నాను ముందు రోజే. సో ఇలా ఇట్లా వినాయకుడి కోసం చిన్నగా డెకరేషన్ చేసేసుకున్నాను. సో వినాయకుడి విగ్రహం పెట్టేసేసుకొని ఇంకా దీపాలన్నీ పెట్టేసేసుకొని స్వామివారికి అయితే మాల వేసేసుకున్నాను. ఇక్కడ పత్రి ఉంటుంది కదండి, స్వామివారికి చాలా ఇష్టం కదా, ఆ పత్రిని అన్ని రకాలు తెచ్చుకున్నాను అనమాట. సో అన్నీ తీసుకొని ఇలా కట్టేసేసి అమ్మ ఇట్లా స్వామివారి దగ్గర పెట్టేస్తున్నానండి. ఇట్లా పెట్టేసుకున్నాను. సో ఇట్లా తనకైతే చాలా గరక అంటే చాలా ఇష్టం స్వామివారికి, విఘ్నేశ్వరుడికి. పిల్లల చేత గరకతోటి మనం బుధవారం బుధవారం పూజ చేయించినా కానీ మంచి ఫలితం ఉంటుందండి. చదువు మంచిగా వస్తుంది, మనకు ఆ విజ్ఞానాన్ని అందిస్తాడండి.
ఇక్కడ పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. పండ్లు, టెంకాయ, గరక, పూజలో పెట్టడానికి కోసం గరక అన్నీ ఇలా ముందుగానే ఇట్లా ప్లేట్లో అన్నీ పెట్టేసుకుంటున్నానండి. తిని వచ్చేసి మా పింకీ, మా ఫ్రెండ్ వాళ్ళ మరదలు. సో వాళ్ళు కూడా అనుకోకుండా ముందు రోజే మా ఇంటికి రావడం జరిగింది. నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తనకి ఇక్కడ డ్యూటీ పడింది, తన డిపార్ట్మెంట్. సో తను రావడం అయింది అనుకోకుండా, ఇక్కడే సెలబ్రేషన్స్ అయింది. చాలా నాకు ఇది స్పెషల్ అనమాట. తను వచ్చేసి తల వాళ్ళ మరదలు. సో నాకు ఇక్కడ పూజలో హెల్ప్ చేసింది పింకీ తన పేరు. చాలా బాగా అనిపించిందండి. ఇంకో స్పెషల్ గెస్ట్ కూడా ఉంది, మీకు చూపిస్తాను వీడియోలో ముందుకెళ్ళాక. సో ఇక్కడైతే ఇంకా అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నాను. దీపారాధన చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఇక్కడ వినాయకుని దగ్గర వెండి దీపాలు వెలిగించి ఇక్కడ ముందున్న ఈ దీపాలు కూడా వెలిగించేస్తున్నానండి. ఇక్కడ స్వామివారి కోసం రెండు అగరబత్తులు తీసుకొని ఇలా స్వామివారికి చూయించేసి అక్కడ పెట్టేసేసి ఇక్కడ కంకణం కట్టడం కోసం ఫస్ట్ స్వామివారికి అలంకరించుకుంటున్నానండి. ఇలా బొట్టు పెట్టేసేసి కంకణం కడుతున్నాను. ఫస్ట్ స్వామివారికి కట్టిన తర్వాతనే మనం కట్టుకుంటాం కదా, పూజలో పెట్టిన తర్వాత పూజ అయిపోయినా కట్టుకోవచ్చు కదా. ఇట్లా చిన్న కంకణం చేశాను, భలే అనిపించిందండి స్వామివారికి కంకణం కట్టేటప్పుడు. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను నేను. ఇలా స్వామివారికి అయితే ముందుగా పూజ స్టార్ట్ అయ్యే ముందు కంకణం కట్టి ఆశీర్వాదం తీసుకున్నానండి. ఇక్కడ దీపాలు వెలిగించిన తర్వాత అక్షంతలు వేసుకోవాలి. అలాగే అక్షంతలు వేసుకొని కుంకుమ పెట్టేసుకొని ఎప్పటిలాగానే పూజ అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఈ విఘ్నేశ్వరుని స్మరించుకుంటూ చేశానండి. అసలుకి విఘ్నేశ్వర స్వామి వారిని ముందుగా పూజ చేసుకోవాలి కదండి మనకు. ఆ ఆది ప్రకృతిలో నుండి సాక్షాత్తు జగన్మాత అయిన ఆ పార్వతీదేవి సృష్టించినటువంటి మాతృక స్వరూపమే కదండి ఈ శ్రీ మహాగణపతి. అసలుకి చాలా అంటే చాలా పవిత్రంగా కదండి. తినే అండి స్పెషల్ గెస్ట్ అని చెప్పాను కదా, మహా అండి, మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు. ఇక్కడ ఆచమనం చేసుకుంటున్నానండి. ఆచమనం చేసేసుకొని పూజ స్టార్ట్ చేసేసాను.
గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఓం ధరాదాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ శివాయ నమః, ఓం నారాయణ స్వామియే నమః, ఓం మాధవాయ నమః, ఓం ఓం గోవిందాయ నమః.
నేనైతే ఇక్కడ గణపతి బుక్ ముందు పెట్టేసుకొని అయితే పూజ చేసుకుంటున్నానండి. ముందుగా చిన్న ఉన్నప్పుడు చదివిన శ్లోకం గుర్తుకొచ్చిందండి నా బుక్ ముందు పెట్టుకోగానే, అది మీతో షేర్ చేసుకుంటాను చూడండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతి సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్పం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే.
ఏకదంతం శూర్పకర్ణం గజవక్తం చతుర్భుజం పంకుశ ధరం దైవం సిద్ధి వినాయక నమస్తుతే. సింధూర పత్రం పూజాయామి. శూర్పకర్ణాయ నమ జాజిపత్రం పూజాయామి. సురగ్రజాయ నామం గండికపత్రం పూజాయామి. ఇవ భక్తాయ నామం శమిపత్రం పూజాయామి. వినాయక నమః అశ్వతపత్రం పూజాయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవిత శంతపత్రాయ పూజాయ నమః.
ఇక్కడ పిల్లలతో కూడా గరక వేయించి అక్షంతలు వేయించానండి ఇక్కడ గణపతి దగ్గర చిన్నగా.
గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురునికి కుక్షిలో అంటే కుక్షిలో అనగా కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. అప్పుడు బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించుగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై ఏం వరం
ఇక్కడైతే కథ మొత్తం చదివానండి. వినాయకుడి కథ మొత్తం చదివేసేసాను. చదివేసేసేసి ఇంకా స్తోత్రాలు నా అన్నీ చదివేసేసుకున్నాను. చదివేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసి టెంకాయ అయితే కొట్టేసానండి. ఇంకా టెంకాయ కొట్టేసి ఆరతి ఇచ్చేసేసాను. ఇక్కడ ఒక్కసారి ఆరతిని స్వామివారికి కూడా చూపించేసేసాను. ఇక్కడ స్వామివారికి ఆరతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అందరికీ మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారని చెప్పాను కదండి, ఇంకా వాళ్ళకి అందరికీ ఆరతి ఇస్తున్నాను. తినండి నా ఫ్రెండ్ వాళ్ళ పాప, ఇక్కడ మా అక్క వాళ్ళ పిల్లలు, ఇంకా అందరికీ ఆరతి తీసేసుకున్నారు. ఇంకా ఏదైనా పూజలో తప్పు చేస్తే క్షమించమని చెప్పేసి స్వామివారికి అయితే ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారి పాదాల దగ్గర అక్షంతలు వేశాను. ఇలా ఈ ఇయర్ అయితే ఇలా జరుపుకున్నానండి. చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకో మనసంతా తృప్తిగా అనిపించిందండి ఆ స్వామివారిని పూజించుకుంటే. ఎవ్రీ ఇయర్ పూజ చేస్తాను ఇలానే. చిన్న లడ్డుని పెట్టాం చూడండి, ఇలా ఇలా అలంకరించుకొని నాకు మాకు ఉన్నంతలో చేసుకుంటామండి. ఇంతలా చాలా బాగా అనిపించింది. నా చేతి వంటలు, నా చేతితో స్వామివారికి వంటలు చేసి పెట్టడం, ఉండ్రాలు పాయసం చేయడం, వన్ పూజ చేయడం చాలా బాగా అనిపిస్తుంది అండి. మంచిగా అనిపించింది. ఇట్లా డెకరేట్ చేసుకొని ఇలా అయితే పూజను అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. బుక్స్ కూడా పెట్టానండి పూజలో, పెన్ను, మా సార్ది ఐడి కార్డు, తిన్ను, ఇంకా అన్నీ ఏం ఇంట్లో మనకు అన్ని బుక్స్ కూడా పెట్టుకోవచ్చు కదా, ఇట్లా అన్నీ పెట్టేసేసి తన ఆఫీస్ ఐడి కార్డ్స్ కూడా పెట్టేసి పూజ చేశాను. ఇంకా అందరు ఒక్కొక్కరు వచ్చేసి ఇక్కడ అక్షంతలు వేసుకుంటా మొక్కున్నారండి. మర్చిపోయానండి, కథ అయిపోగానే అక్షంతలు అయితే కంపల్సరీ వేసుకోవాలి. అందుకే అక్షంతలు కూడా వేసేసుకున్నాము. ఆ రోజు చంద్రుని కూడా చూడకూడదు కదా, సో ఇన్ కేస్ చూసినా ఇంకా ఏం కాకుండా ఉండడానికి కోసం అక్షంతలు వేసేసుకొని మనము నాగుల చవితి రోజు వేసిన పుట్ట మీద పేలలు కొంచెం వేసుకున్నాం అనుకోండి బెటర్. ఎలాంటి నిందలు కూడా రావు. చంద్రుని చూస్తే మాత్రం మళ్ళీ ఈ ఇయర్ వరకు నిందలు పడతాయి అని అంటారు కదా, అది నమ్ముతానండి. నాకు ఒకసారి అలాగే జరిగింది, అనుకోకుండా చూశాను, ఆ నిందలు వచ్చినాయి. అది ఇంకా అసలు మనం చెయ్యని దాన్ని కూడా నిందలు పడతాయండి. సో అందుకు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, వినాయక చవితి రోజు ఎప్పుడు వినాయకుడు ఆ చంద్రుని మాత్రం చూడకండి. సో ఇట్లా పూజ అంతా అయిపోగానే అందరం కంకణాలు కట్టేసుకున్నాము. ఇలా ఉండ్రాల పాయసం, తుమ్మికూర పప్పు, చింతకాయ పచ్చడి చేశానండి స్వామివారికి నైవేద్యం కోసం, వైట్ రైస్. ఇలా అందరం కలిసేసి ఇంకా అయితే తినేస్తున్నాం. ఇంకా ఆ రోజు ఇదే ఉంటుంది కదండి, పాయసం, తుమ్మికూర పప్పు, చింతకాయ పచ్చడి, వైట్ రైస్. ఇలా అందరం పెట్టేసుకొని అందరం కలిసి కలిసి భోజనం చేసేసామండి. మా ఫ్రెండ్కి ఆ రోజు డ్యూటీ ఉంది, తను పోలీస్ డిపార్ట్మెంట్ అనమాట. సో హైదరాబాద్లో డ్యూటీ పడింది గణేష్ ఉత్సవాలలో. సో తను ఇంకా లంచ్ చేసుకొని ఇంకా వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళిపోయారండి. తను మహా చూడండి, హాయ్ చెప్పు అని చెప్పగానే హాయ్ చెప్తుంది. చాలా బాగా యాక్టివ్గా ఉంటుందండి. చూడండి, హాయ్ అనగానే హాయ్ చెప్పేస్తుంది. పిల్లలు చాలా ఫాస్ట్గా ఉంటున్నారు కదా ఈ జనరేషన్లో. సో ఇలా అన్ని ఇలా అయితే సింపుల్గా చేసుకున్నాను పూజ. నాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే మళ్ళీ నెక్స్ట్ డేనే వినాయకుడిని తీసేస్తామండి. సో ఇంకా నెక్స్ట్ డే తీసేసుకొని గణేషుని దగ్గర పెట్టేసి వస్తాము. మా గల్లీలో ఉంటుంది వినాయకుని దగ్గర పెట్టేసి వచ్చాను. సో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను, నాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు గుర్తుంటాయి. సో నాకు ఏ పూజ అయినా కానీ ఇట్లా పిక్స్ తీసుకోవడం నాకు ఇష్టం అండి. సో ఇట్లా పిక్స్ అయితే తీసేసుకున్నాను. ఇలా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. మీరు ఏ విధంగా పూజ చేస్తారో నాకు పిన్ చేయండి కామెంట్ బాక్స్లో. తిని వచ్చేసి మహా చెప్పాను కదా, ఎంత క్యూట్గా ఉంది కదా. సో నాకు గుర్తుండాలని ఇలా తన ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి. మొత్తానికి ఇలా అయితే పూజనైతే కంప్లీట్ చేసుకున్నామండి. మా బుజ్జ గణపయ్యకి ఈ సంవత్సరం ఇలా పూజలు అయితే చేసుకున్నామండి. Thanks అండి వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. Thank you everyone. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను.